మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి Republic Party of India Athawale జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వర గౌడ్, మరి నా యొక్క మిత్రులు రాష్ట్ర వర్కింగ్ కమిటీ అధ్యక్షులు రామశెట్టి రమేష్ నాయుడు గారు, అట్లాగే ఆంధ్రప్రదేశ్ కార్యదర్శి గోపి గారు, గన్నవరం ఇన్ఛార్జి జనార్దన్ గారు, అట్లాగే గుడివాడ కృష్ణా జిల్లా అధ్యక్షులు సజిత్ గారు, రీసెంట్గా అధికార ప్రతినిధిగా ఈరోజు నామినేట్ చేశాను మల్లాది ప్రసాద్ గారు, అట్లాగే వెంకయ్య గారు, మీ అందరూ కూడా ఈ పార్టీలో ఒక కమిటీలాగా నిర్ణయించి పేదల పక్షాన ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మేము ఎప్పుడు కూడా మరి మీడియా మిత్రులతో కలిసి పోరాటం చేస్తున్నా. మరి మీరందరి సహకారంతో మొన్న ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద మరి యొక్క నీరు, కృష్ణానది నీరు వరదల కిందకి వెళ్ళిపోతుంది, సముద్రం గర్భంలో కలుస్తున్నాయి. దాని మీద అందరం కలిసి పోరాటం చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వం 500 కోట్ల రూపాయలు మరి దాన్ని రీపేమెంట్ లేకుండా బడ్జెట్ రిలీజ్ చేయడం, మరి ఇదంతా కూడా నాదొక్కటే విజయం కాదు, మీరందరూ కూడా అని చెప్పి మీ అందరు మీడియా మిత్రులు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మరి మీరందరూ తెలుసు, నేను రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి గత 10 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను. మరి లాస్ట్ 2024న 11 నెలల క్రితం నేను విజయవాడ పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసి ఉన్నాను. మరి మా మంత్రి గారు కూడా కేంద్ర మంత్రి రామదాస్ అథవాలే, జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రామదాస్ అథవాలే గారు 25 పార్లమెంటు స్థానాల్లో ఒక్కటే విజయవాడ పార్లమెంటు స్థానానికి Republic Party of India Athawale నుంచి నేను ఒక్కడే పోటీ చేయడం జరిగింది. మరి అందులో భాగంగా పోటీ చేసి ప్రచార తరుణంలో మరి ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వారి యొక్క తెలివితేటలు యొక్క రాష్ట్రానికి అవసరమై ఉన్నదని చెప్పి మా కేంద్ర మంత్రి గారు మోడీ గారితో మాట్లాడి తర్వాత మమ్మల్ని విత్డ్రా చేయటం అంటే జరిగింది. మరి దాన్ని కూడా కేంద్ర మంత్రి గారు విజయవాడ ఐలాపురం హోటల్లో వచ్చి మరి రెండు రోజులు ఉండి మరి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి తద్వారా మాకు కూడా రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున శాసన మండలిలో స్థానం కల్పిస్తారని చెప్పి కూడా మరి గౌరవ నాయకులు మాజీ శాసన మండలి సభ్యులు శ్రీ వర్లరామయ్య గారు, మరి ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి గారు మాట్లాడటం జరిగింది. మరి ఈ తరుణంలో మరి నిన్నగాక మొన్న నెల్లూరులో రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అభివృద్ధిలో భాగంగా నేను నెల్లూరులో కల్చర్ విభాగానికి ఒక రాష్ట్ర అధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఆయన గౌరవనీయులు శ్రీ మిరియాల వెంకటరామయ్య గారు. ఆ విధంగా తరుణంలో మేము వెళ్ళి రావటం చూస్తే ఒక షేక్ మాబు అనే వ్యక్తి ఒక బోరుగడ్డ అనిల్ కుమార్ గారి మిత్రుడు. మేము ఎప్పుడు కూడా అతనికి ఏ బీఫామ్ ఇవ్వలేదు. మా రాష్ట్ర కమిటీ తరఫున జిల్లా అధ్యక్షుడు అని చెప్పి చెప్పుకుంటూ అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క ఎవరైతే అధికారుల దగ్గరికి వెళ్ళి, కాంట్రాక్టుల దగ్గరికి వెళ్ళి డబ్బులు వసూలు చేస్తున్నారని తెలిసింది. అయినప్పటికీ కూడా మేము ఏమీ మాట్లాడలేదు.